ఆయన దేశ సేవలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ మరవలేనివి. ఆయన అడుగుజాడల్లో మేమందరం కూడా నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ జై భారత్ మాత.
కదిరి పట్టణంలో మహాత్మా గాంధీ భారత ముద్దుబిడ్డ, ఈ భారతదేశానికి ఎనలేని సేవ చేసినటువంటి వ్యక్తి, స్వతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీ గారి జయంతికి ఈరోజు ముఖ్య అతిథులుగా ఎం మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారు, కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారు, అదేవిధంగా కూటమి అభ్యర్థులంతా కూడా ఇక్కడ వచ్చి చాలా భారీ ఎత్తున వారికి నివాళులర్పిస్తూ గాంధీ గారి ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి అందరూ కూడా కోరడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో ఎన్నో మనం చూసాం, ఏ ఒక్కటి మనము శాంతి కావాలంటే మహాత్మా గాంధీ గారు మనకు ఆదర్శంగా నిలుస్తారు. కాబట్టి ఈ దేశంలో మనకు స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ ఒక ఆడబిడ్డ నడి రోడ్డు పైన అర్ధరాత్రి తిరిగినప్పుడే మన భారతదేశానికి స్వతంత్రం వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారత ప్రభుత్వం ఏదైతే నరేంద్ర మోడీ గారు ఉన్నారో వారి యొక్క సారథ్యంలో భారతదేశం అంచెంచులు ముందుకెదుగుతూ ఉంది. ఏదైతే కోరుకున్నారో గతంలో పెద్దలందరూ కూడా ఆ విధంగా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అని చెప్పేసి ప్రతి ఒక్క పేదవారికి ప్రభుత్వ ఫలాలు అందే విధంగా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు పరిపాలించడం చాలా సంతోషం. అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటారు. మరొకసారి గాంధీ జయంతిని విజయవంతం చేయండి. గాంధీ జయంతిని, గాంధీ జయంతిని, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతా.
మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను, భారత్ మాతాకి, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను, భారత్ మాతాకి జై. జై మాతా, జై జై మాతా. మహాత్మా గాంధీ ఆశయాలను.
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఆడే ఉండి వస్తాను. గాంధీ మహాత్మునికి పులహారం వేస్తాను, వచ్చేసారు రెండు నిమిషాలు.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ప్రపంచంలోనే మానవతావాది, అహింసావాది అయినటువంటి మహాత్మా గాంధీని యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ మానవాళి కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలా. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో మహాత్మా గాంధీ ఏదైతే సూచించారో మార్గం, శాంతియుత మార్గం, ప్రతి సమస్య కూడా పరిష్కారం, అహింసావాదం. ఈ ప్రపంచంలోనే ఇప్పుడున్నటువంటి ఈ యొక్క వాతావరణ పరిస్థితులు కావచ్చు, ఉద్రిక్త పరిస్థితుల్లో మహాత్మా గారు గాంధీ గారు మరొకసారి జన్మించి ఈ ప్రపంచ మా శాంతి ప్రపంచ మానవాళికి శాంతి సౌభ్రాతృత్వాన్ని కలిగించే విధంగా ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. వారు ఏదైతే ఈ ప్రపంచాన్ని చూపించినారో అహింస మార్గం, ఆ మార్గంలో పయనించి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ జాతిపిత మహాత్మా గాంధీని స్మరించుకుంటూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వారికి పూలమాల సమర్పించి వారి యొక్క సేవలను కొనియాడడం జరిగింది.
ఈరోజు అక్టోబర్ రెండవ తేదీ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్థానిక కదిరి పట్టణంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు అర్పించి ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాల కాలం పాటు పట్టి పీడించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అహింసాయుతంగా, శాంతియుతంగా ఈ దేశ పోరాట సంగ్రామంలో భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించాలని చెప్పి ముందుండి పోరాడినటువంటి నాయకుడు మహాత్మా గాంధీ. ఎంతో ఆదర్శవంతమైనటువంటి భావాలతో పేదల పక్షాన్ని నిలబడి ఈ దేశం స్వాతంత్రం వస్తేనే మనం స్వేచ్ఛగా బతకగలమని చెప్పి ఉద్యమం నిర్వహించి ప్రముఖ పాత్ర ఈ దేశ స్వాతంత్ర సంగ్రామంలో పోషించినటువంటి మహాత్మా గాంధీని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈరోజు మనం ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. వారి ఆశయాల కోసం ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఇప్పుడు కూడా పనిచేసి కష్టపడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీగా తెలియజేస్తాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కదిరి శాఖ నాయకుల ఆధ్వర్యంలో అక్టోబర్ రెండో తేదీన ఏదైతే మహాత్మా గాంధీ జయంతిని ఘనంగా పురస్కరించుకొని, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతిని కూడా శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మహాత్మా గాంధీ గారు కలలు కనినటువంటి ఏదైతే అహింస మార్గాన్ని మన భారతీయ జనతా పార్టీ ఏదైతే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తుందో అది పూర్తి స్థాయిలో ఏదైతే మహాత్మా గాంధీ గారు కలలు కనినటువంటి ఒక రా రాజ్యాంగాన్ని మన నరేంద్ర మోదీ గారు అమలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మహాత్మా గాంధీ గారి ఆశయాలను మరి ఆయన యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ఆదరించాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా కోరడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సందర్భంగా అలాగే అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు కదిరి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఆయన జన్మ ఆయన జయంతి సందర్భంగా ఇటు వచ్చి పూలమాలలు వేయడం అనేది జరిగింది. అలాగే ఎవరైతే బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించాలో పరిపాలించారో వాళ్ళని తరిమి కొట్టడానికి అహింస పద్ధతి తీసుకొని రావడం, అహింస ద్వారా వాళ్ళని తరిమి కొట్టడంలో మహాత్మా గాంధీ గారు ముందుంటారు. వాళ్ళ ఆశయాలను యావత్తు భారతదేశం ప్రజలు ముందుండి అలాగే ఆయన ఆశయాలకు సాధించేలా ముందుకు అడుగులేస్తారని, దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వం కూడా అలాగే సాగిపోతుందని ఈ కోరుకుంటూ జై హింద్, జై భారత్.